నంద్యాల జిల్లా ఆత్మకూరులోని బజాజ్ ఫైనాన్స్లో ఉద్యోగం చేస్తున్న యువకుడు నిరంజన్ వాలి సూసైడ్ లెటర్ కలకలం రేపుతుంది. ఆత్మకూరుకు చెందిన నిరంజన్ బెట్టింగ్ యాప్లకు బానిసై సూసైడ్ లెటర్ రాసి ఇంటి నుంచి వెళ్లిపోయాడు. బెట్టింగ్ యాప్లో పదమూడు లక్షల రూపాయలు పోగొట్టుకోవడంతో తాను సూసైడ్ చేసుకుంటున్నట్లు ఆరు పేజీల లేఖ రాసి మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. దీంతో తల్లిదండ్రులు, బంధువులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి గాలింపు చేపట్టారు. బెట్టింగ్ యాప్లకు బానిస అయ్యానని, తాను చేసిన అప్పులను గతంలో పలుమార్లు తండ్రి తీర్చాడని ఆ లేఖలో నిరంజన్ రాశాడు. మళ్లీ అప్పులు చేశాన్ని, తండ్రికి ముఖం చూపించలేని బంధువుల బజాజ్ కార్డులతో వారికి తెలియకుండా డబ్బులు తీసుకుని నెల నెలా చెల్లిస్తున్నానని రాశాడు. ఒక్క నెల కట్టకపోయినా జైలు శిక్ష పడుతుందని, అందుకే ఆత్మహత్య చేసుకుంటున్నట్లు నిరంజన్ పేర్కొన్నాడు. నిరంజన్ వాలికి ఏడు నెలల క్రితం పెళ్లయింది. అతని భార్య గర్భవతి. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు మిస్సింగ్ కేసుగా నమోదు చేసి గాలింపు చేపట్టారు. సమీప అంత్యక్రియలకు.